హలో అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids and రుద్రాక్షలు, ఇలాంటివి ఏం ప్రోడక్ట్స్ కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ are products book చేసుకోవచ్చు. చూద్దాం అసలు మీ person energies and divine guidance. There is a hope. ఈ హోప్ మీరు అది కెరీర్ వైజ్ అవ్వచ్చు, లేదా ఇంకేదైనా మీకు ఉన్న విష్ ఏదైతే ఉందో దానికి ఒక హోప్ అనేది ఉంది. అది ఇంకా మొత్తం హోప్లెస్ అయిపోలేదు అని చెప్తున్నారు ఇక్కడ ఏంజల్స్ మీకు. ఓకే, అండ్ న్యూ బిగినింగ్స్. ఈ న్యూ బిగినింగ్స్ కూడా అంతే. ఇది కెరీర్, రిలేషన్షిప్ ఆర్ ఎనీథింగ్. మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో, ఏ ప్రోగ్రెస్ కోసం వెయిట్ చేస్తున్నారో అదే ఫీల్డ్లో మీకు న్యూ బిగినింగ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అండ్ విజ్డమ్, సో సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది అని ఏంజల్స్ ఇక్కడ మీకు పదే పదే చెప్తున్నారు. So try to be happy and with pure intentions. Okay, and ఈ మ్యాజికల్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నారు ఇక్కడ ఏంజల్స్. హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ రాబోతున్నాయి మీ లైఫ్లో. ఇప్పుడున్న లైఫ్ ఏదైతే ఉందో ఇది మీకు పెద్దగా సాటిస్ఫాక్షన్ అనేది లేదు. సో ఈ కార్మిక్ సైకిల్ ఏదైతే ఉందో అది కంప్లీట్లీ ఎండ్ అయ్యి బ్రాండ్ న్యూ సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్రాండ్ న్యూ సైకిల్లో మీ లైఫ్ ఎలా ఉంటుందంటే, ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, కానీ అవి మీరు యూనివర్స్ చూసుకుంటుందనో లేదా డివైన్ చూసుకుంటుందనో అవి మీరు మీరు పెద్దగా పట్టించుకోరు, సరెండర్ అయిపోతారు మీరు యూనివర్స్కి. సో మీరు లేవగానే ఫ్రెష్ అప్ అవ్వడం, ఆఫీస్కి వెళ్ళడం ఇలాంటివన్నీ చేస్తారు, లేదా మీరు మీ వర్క్లో బిజీగా ఉంటారు, are me family are me kids ఇలా, ఆర్ సెల్ఫ్ కేర్. అన్మ్యారీడ్ వాళ్ళు అయితే వాళ్ళ సెల్ఫ్ కేర్, వాళ్ళ జిమ్కి వెళ్ళడం, లేదా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడం, కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడం, ఇలా టైం పాస్ చేస్తారు. కానీ ఏదో డిప్రెషన్లో ఉండడానికి మాత్రం ట్రై చేయరు. సో ఇప్పుడు నెక్స్ట్ సైకిల్ అదే రాబోతుంది, నెక్స్ట్ సైకిల్ స్టార్ట్ అవబోతుంది, బ్రాండ్ న్యూ. అది యాక్చువల్గా సెప్టెంబర్ సెవెంత్ తర్వాత నుండి మీ లైఫ్ అనేది కంప్లీట్లీ చేంజ్ అవుతుంది. మీది ఏదైతే ఒక సపోజ్ ఒక జాబ్కి అప్లై చేశారు, ఆ జాబ్ రాలేదు అనుకుంటారో అది తప్పకుండా వస్తుంది. వాళ్ళే మళ్ళీ మీకు పిలిచి ఆ జాబ్ ఇవ్వడం అనేది జరుగుతుంది, లేదా అంతకంటే బెటర్ జాబ్ రావడం జరుగుతుంది. రిలేషన్షిప్ వైజ్ కూడా అంతే. ఏదైతే రిలేషన్షిప్ మీరు ఎండ్ అయిపోయింది, అని కంప్లీట్లీ మీరు గివప్ చేస్తారో అదే టైంకి సేమ్ పర్సన్ మీకు కాల్ చేయడం అండ్ మీకు ఒక ప్రపోజల్ ఇవ్వడం, మళ్ళీ మీతో ప్యాచప్ అవ్వడం, మీతో చాలా ఎఫెక్షనేట్గా ఉండడం, ఇవంతా కూడా జరుగుతూ ఉంటుంది. సో అలాంటి బ్లెస్సింగ్స్, మ్యాజికల్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు తప్పకుండా ఉన్నాయి అని చెప్తున్నారు ఇక్కడ angels. Okay, yes, good friends కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్స్పాండ్ అవుతుంది. Okay, and ask for help. మీరు ఏదైతే హెల్ప్, ఎవరైనా నాకు హెల్ప్ చేస్తే బాగుండేది అని చూస్తూ ఉంటారు చాలామంది. సో అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి అనుకోకుండా ఎవరో ఒకళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ రూపంలోనో ఇంకెవరి రూపంలోనో వచ్చి వాళ్ళకి హెల్ప్ చేయడం అండ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ చిటికలో సాల్వ్ అయిపోవడం అలాంటివన్నీ చూస్తూ ఉంటారు. ఇదంతా ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తుంది మీకు, బట్ అదేంటంటే ఒక బ్రాండ్ న్యూ సైకిల్ యూనివర్స్ మీకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఓకే, మీరు ఏవైతే ఇప్పటి వరకు ఆబ్స్టికల్స్ ఫేస్ చేశారో అవన్నీ కూడా మీరు దాంట్లో మీ తప్పు అనేది లేదు. సో అందుకే ఇక్కడ యూనివర్స్ మీకు హెల్పింగ్గా ఉంది అండ్ ఏంజల్స్ మీకు ఎప్పుడు ప్రొటెక్షన్గా ఉంటున్నారు అండ్ మీకు మంచి జరిగేలా చూస్తున్నారు. ఓకే, మీకు ఎవరైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా, మీకు ఎవరైనా హార్మ్ చేసినా వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. కర్మ హిట్స్ బ్యాక్ అంటారు, అదే అదే జరగబోతుంది. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ రీడింగ్ చూద్దాం. అసలు మీ person feelings, current feelings. Queen of Wands, Sagittarius energy. Okay, Nine of Swords, Page of Swords, Five of Cups, Three of Wands, King of Cups and Two of Swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే see, Hanged Man in the shadow. So me person energies మనకి starting card Queen of Wands నుంచి ఓపెన్ అయింది. క్వీన్ ఆఫ్ వాండ్స్ ఇది ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీ. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే అసలు ఇప్పుడు ఎందుకు మిమ్మల్ని డివైన్ ఫెమినిన్ ఎనర్జీలో చూడాల్సి వస్తుంది ఈ పర్సన్ కంటే, ఈ పర్సన్ తన డార్క్ ఫేస్లో ఉన్నప్పుడు, అంటే తన డిఫికల్ట్ టైమ్స్లో ఉన్నప్పుడు మీరు ఈ పర్సన్కి చాలా కౌన్సిలింగ్ అనేది ఇచ్చేవారు అండ్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు ఈ పర్సన్కి. బట్ ఇక్కడ ఈ పర్సన్ చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే, మేబీ మీ మధ్య కల్చరల్ డిఫరెన్సెస్ ఉండడం వల్ల ఈ పర్సన్ ఇంకెవరినో చూస్ చేసుకుని వాళ్ళతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అని మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. బట్ ఇప్పుడు నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ ఈ పర్సన్కి కనీసం నిద్ర కూడా పట్టట్లేదు నైట్ టైం. ఈ పర్సన్కి పదే పదే మీరే గుర్తొస్తున్నారు. ఏంటి అని అంటే మీరు చెప్పే ఉంటారు ఇక్కడ ఈ పర్సన్కి తను చేయబోయేది రాంగ్ are తను చేసింది రాంగ్, తను తీసుకున్నది రాంగ్ డెసిషన్ అని. సో ఇక్కడ ఈ పర్సన్ అప్పుడు మీకోసం ఏమనుకున్నారంటే, అక్కడ మీరు సెల్ఫిష్గా ఆలోచించి మీకోసం అలా చెప్తున్నారేమో, మీ పర్సన్ని మీ పర్సన్ తీసుకున్నది రాంగ్ డెసిషన్ అని మీరు సెల్ఫిష్ కాబట్టి అలా మాట్లాడుతున్నారేమో అనుకున్నారు ఈ పర్సన్. కానీ అది తర్వాత ప్రూవ్ అయింది, అదొక తను చూస్ చేసుకున్నది ఒక ఆర్టిఫిషియల్ లైఫ్. అది ఎలా ఉంటుందంటే ఏదో ఒక హెల్ప్ are ఏమైనా అవసరం ఉంటే మాట్లాడతారు, లేకపోతే మాట్లాడరు. ఓకే, అండ్ అవసరం ఎప్పుడైతే తీరిపోతుందో మళ్ళీ మీ పర్సన్ కేర్ చేయట్లేదు. ఒక యూజ్లెస్ థింగ్స్ ఉంటాయి కదా, అలా ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ని the other person karmic. Okay, so ఇప్పుడు ఈ పర్సన్ రియలైజ్ అయ్యింది ఏంటి అని అంటే, ఇలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్ మీతో ఉన్నప్పుడు ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఓకే, మీరు ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక ఏంజల్, ఎర్త్ ఏంజల్ are ఒక డివైన్ ఫెమినిన్, ఓకే, ఒక గాడెస్లా కనిపిస్తున్నారు ఇప్పుడు మీ పర్సన్కి. ఎందుకు అంటే మీరు చాలా చెప్పారు మీ పర్సన్కి, మీరు తీసుకున్నది రాంగ్ స్టెప్ అని, అలా వెళ్ళొద్దు, అలా చేయొద్దు అని చాలా చెప్పినా కూడా ఈ పర్సన్ వినలేదు. అండ్ కొంతమందికి కమ్యూనికేషన్ అనేది కట్ అయిపోయింది. సో తర్వాత మీరు కూడా కమ్యూనికేషన్ కట్ చేసుకున్నారు, అంటే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు అండ్ మీరు బ్లాక్ చేసినట్టు కూడా తెలుస్తుంది ఇక్కడ అకౌంట్స్ని, మీ పర్సన్ సోషల్ మీడియా. సో ఇప్పుడు ఈ పర్సన్ కంప్లీట్ సాడ్నెస్లోకి వెళ్ళిపోయారు ఇక్కడ with five of cups energy, complete sadness. అంటే ఈ పర్సన్ ఎలా అయిపోయారంటే చుట్టూ అందరూ ఉన్నా కూడా ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా కూర్చొని ఒక కార్నర్లో కూర్చొని బాధపడుతూ ఉన్నారు ఈ పర్సన్. ఎందుకు అలా జరుగుతుంది అంటే ఒక వాల్యుబుల్ థింగ్ ఏదైనా మనం పోగొట్టుకుంటే మనం ఎంత బాధపడతాం, అంత బాధపడుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. మిమ్మల్ని ఒక వాల్యుబుల్ పర్సన్లా చూస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మీతో మళ్ళీ మాట్లాడాలన్నా కూడా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకు అని అంటే తర్వాత ఈ రిలేషన్షిప్ కంప్లీట్లీ ఎండ్ అయిపోతుందేమో అన్న ఉద్దేశంతో మీతో మాట్లాడటానికి కూడా ఈ పర్సన్ కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. కానీ with three of wands and king of cups energy, ఈ పర్సన్ తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ని రాంగ్ అని ఇప్పుడు ఒప్పుకుంటారు. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు సింగిల్గా ఉండడానికి డిసైడ్ అయ్యారు ఇక్కడ. Okay, so with king of cups energy, ఒక ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్, ఒక స్పిరిచువల్ పర్సన్. ఈ పర్సన్ బాగా వర్కౌట్ చేస్తున్నారు తన మీద. ఏంటంటే తను రీసెంట్ పాస్ట్లో తను చేసిన బిహేవియర్కి ఇప్పుడు తనున్న సిచ్యువేషన్ వచ్చింది అన్న ఆలోచన తెలిసింది, తనకి తానే తెచ్చుకున్నారు ఆ సిచ్యువేషన్ అని తెలిసింది ఇప్పుడు. సో ఇప్పుడు కంప్లీట్లీ చేంజ్ అవుతున్నారు ఈ పర్సన్. సింగిల్గా కూర్చొని ఆలోచిస్తున్నారు నెక్స్ట్ ఏం చేయాలి, మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే అసలు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. సో విదిన్ ఫ్యూ డేస్ ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేస్తారు. ఆ కమ్యూనికేషన్, అలాంటి మాటలు, అలాంటి way of talking completely change అయ్యి ఉంటుంది మీరు నెక్స్ట్ టైం ఈ పర్సన్తో మాట్లాడేటప్పుడు. ఓకే, మీకు చాలా షాకింగ్గా అనిపిస్తుంది, మళ్ళీ ఇదొక గేమ్ ఏమో అనిపిస్తుంది మీకు, కానీ అలాంటిదైతే కాదు. ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని తన సోల్మేట్గా చూస్తున్నారు. ఇప్పుడు తన మైండ్ సెట్ కంప్లీట్లీ చేంజ్ అయింది ఇక్కడ. And with two of swords energy, with two of swords and king queen of swords, ఈ పర్సన్ ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు అనుకుంటే ఫస్ట్ కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు. కానీ ఈ కమ్యూనికేషన్ మీరు అటెండ్ అవుతారా అవ్వరా అనేది అది మీ డెసిషన్. బట్ ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కొంతమందికి ఇంకా ఒక హోప్ అనేది ఉంది. ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీతో ఇన్వాల్వ్ అయ్యి లేరు, బట్ వాళ్ళ బిహేవియర్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఇంకా చాలా హోప్స్ అయితే ఉన్నాయి మళ్ళీ మీరు ప్యాచప్ అవడానికి. అలాంటి కేసెస్లో మీరు యాక్షన్ తీసుకోవచ్చు. In case third party involve అయి ఉంటే ఆ డెసిషన్ మీరే తీసుకోండి. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఇన్ కేస్ మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ ఎనర్జీస్ నుంచి డిటాచ్ అయ్యి వచ్చినా కూడా వాళ్ళు మీ పర్సన్ వదలరు. సో అలా ఉంటుంది. సో దానివల్ల మీరు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు ఇన్ ఫ్యూచర్. సో అది ఆలోచించుకొని మీరు నెక్స్ట్ స్టెప్ అనేది వేయండి. బట్ థర్డ్ పార్టీ లేని వాళ్ళ విషయంలో ఇదొక బ్యూటిఫుల్ రిలేషన్షిప్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. Okay, and with devil energies and ace of wands, ఈ పర్సన్ చాలా ఫిజికల్లీ అట్రాక్టెడ్ ఉన్నారు మీకు. With ace of wands and devil, ఇక్కడ మీలో మీరు తన లైఫ్లో లేరు ఇక అన్న విషయాన్ని తను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో త కొన్ని ఎడిక్షన్స్ కూడా వచ్చాయి ఇప్పుడు మీ పర్సన్కి. అంటే మిమ్మల్ని మర్చిపోవడానికి కొన్ని ఎడిక్షన్స్ అనేవి వచ్చాయి. కొన్ని ఓవర్ ఈటింగ్, ఓవర్ డ్రింకింగ్ ఇలాంటివి కూడా ఉన్నాయి. అండ్ ఏస్ ఆఫ్ వాండ్స్, చాలా లస్ట్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఫిజికల్లీ చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్. అండ్ నాస్టాల్జియా కూడా కనిపిస్తుంది ఇక్కడ. And with five of pentacles and strength card, ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ని ఒక సోల్మేట్ కనెక్షన్ అని తెలిసిన తర్వాత ఈ రిలేషన్షిప్ పైన టైం స్పెండ్ చేయాలి. సరైన డెసిషన్ తీసుకున్న తర్వాత అసలు ఈ రిలేషన్షిప్ ఒక మళ్ళీ విడిపోకుండా ఉండాలి అనుకుంటే, ఈ ఫెయిల్యూర్ అనేది చూడకుండా ఉండాలి కాబట్టి అసలు ఈ రిలేషన్షిప్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటే మంచిది, ఎలాంటి స్టెప్స్తో స్టార్ట్ చేయాలి ఈ రిలేషన్షిప్ అనేది ఈ పర్సన్ తనకంటే సీనియర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, సీనియర్ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర సలహా తీసుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ పైన కొన్ని రూమర్స్ కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. ఎందుకంటే మేబీ ఈ పర్సన్ ఎక్కడ చూసినా ఒక సాడ్ ఫేస్తో కనిపిస్తున్నారు. హ్యాపీగా ఉండాల్సిన టైంలో ఈ పర్సన్ సాడ్నెస్లో ఎందుకు ఉంటున్నారు అన్న ఉద్దేశంతో చాలామంది ఈ పర్సన్ పైన రూమర్స్ అనేవి స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్కి మీరే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్. ఓకే, సో మీతో ఒక new beginning, brand new beginning అనేది స్టార్ట్ చేస్తున్నారు త్వరలో. And king of cups and queen of king of swords and queen of swords, divine masculine and feminine energy. ఈ పర్సన్ ఒక divine feminine or divine masculine energy. So nine of wands energy. But మీరు చాలా గార్డెడ్ అప్ ఉన్నారు ఇక్కడ. అంటే చాలా ఒక వూండెడ్ వారియర్లా ఉన్నారు మీరు. అంటే మీరు ఎంత ఇన్వెస్ట్ చేసినప్పటికీ కూడా ఈ రిలేషన్షిప్ని మీరు సేవ్ చేసుకోలేకపోయారు. కానీ ఇక్కడ ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఏమనుకుని మీతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు ఈ పర్సన్ అంటే, ఈ పర్సన్కి తన లైఫ్లో అందరూ కావాలి. ఓకే, ఎవరిని వదులుకోరు. ఎవరైనా తను చేసేదానికి ఇది రాంగ్ అని చెప్తే ఆ పర్సన్తో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. సేమ్ వే మీతో అలానే బిహేవ్ చేస్తారు ఈ పర్సన్. సో అలా మీ మధ్య సెపరేషన్ అనేది వచ్చింది. కానీ ఇక్కడ మీరేం ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఓకే, సో అందుకే ఇక్కడ మీరు తీసుకోబోయే డెసిషన్ అనేది కొంచెం వైజ్గా ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి మీరు యాక్సెప్ట్ చేసినా, మీరు జెన్యున్గా ఉన్నా, because of third party energies ఈ పర్సన్ మళ్ళీ డిస్ట్రాక్ట్ అయిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో కేర్ఫుల్గా ఆలోచించండి అండ్ డెసిషన్ తీసుకోండి. సో జస్టిస్, యూనివర్స్ మీకు జస్టిస్ చేయడానికి ఈ పర్సన్ని మిమ్మల్ని కలుపుతుంది. మీ ఇద్దరికి రీయూనియన్ అనేది త్వరలోనే in within few days reunion అనేది అవ్వబోతుంది. అండ్ ఇక్కడ జస్టిస్ అనేది ఒక కొంతమందికి మ్యారేజ్ వరకు కూడా వెళ్తుంది. అన్మ్యారీడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మ్యారేజ్ కూడా చేసుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, ఒక ఎంగేజ్మెంట్ ఆర్ మ్యారేజ్ అలాంటిది ఏదో కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు ఇక్కడ ఈ పర్సన్ మీకు. And two of swords energy, two of సోర్స్లో మనకి ఇంకా ఈ పర్సన్ సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి, సాల్వ్ చేయాల్సిన రిలేషన్షిప్స్ కొన్ని ఉన్నాయి ఈ పర్సన్కి. సో అవన్నీ క్లియర్ చేసుకున్న తర్వాత ఒక పాజిటివ్ మైండ్తో మీ దగ్గరికి రాబోతున్నారు ఇక్కడ ఈ person. Okay, so divine guidance ఏంటో చూద్దాం. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ నుండి డిస్టెన్స్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేస్తారో ఈ పర్సన్ మీకు ఇంకా దగ్గర అవడం స్టార్ట్ అవుతారు. ఓకే, సో అలా మీ రిలేషన్షిప్ అనేది ఒక రైట్ ట్రాక్ పైకి వస్తుంది మళ్ళీ. అండ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్లోకి వెళ్తారు మీరిద్దరు. So divine guidance, six of swords. Okay, divine guidance, six of swords and magician in this shadow. So six of swords, silent ఉన్నారు ఇద్దరు ఇక్కడ. బట్ ఈ సైలెన్స్ని బ్రేక్ చేయడానికే ఈ పర్సన్ త్వరలో మీకు మెసేజ్ చేస్తారు. ఈ పర్సన్ ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నారు అండ్ ఒక ఆర్టిఫిషియల్ లైఫ్ని, ఒక హ్యాపీ లైఫ్ అని ఈ పర్సన్ నెక్స్ట్ స్టెప్ వేశారు. కానీ ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరికి ఎంత వాల్యూ ఇవ్వాలి అనేది ఇప్పుడు తెలుసుకున్నారు ఈ పర్సన్. ఓకే, సో ఈ పర్సన్ మీతో కలిసి వర్క్ చేయాలని అనుకుంటున్నారు అండ్ మీతో కలిసి లైఫ్ అంతా కలిసి ఉండాలని అనుకుంటున్నారు ఇక్కడ. Okay, so with six of swords energy, ఆ టాక్సిక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో డిటాచ్ అయ్యి ఈ పర్సన్ మీతో మళ్ళీ కమిట్ అవుతారు. ఓకే, సో ఛానల్ మెసేజెస్ చూద్దాం. మీ పర్సన్ మీకు పంపించబోయే పంపించే channel messages. I need more space and I should have expressed myself. Yes, reminiscing. ఈ పర్సన్కి మీ మీ ఫొటోస్ ఫోల్డర్ ఒకటి ఉంది మీ ఈ పర్సన్ మొబైల్లో. ఈ పర్సన్ ఏం చేస్తుంటారంటే ఎవరు లేనప్పుడు ఆ ఫొటోస్ చూసి మీతో కనెక్ట్ అవుతూ ఉంటారు. అంటే మీరు తన దగ్గరే ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు అండ్ కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, అంటే మీతో ఉన్నంతసేపు ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉండేవారు, చాలా సెక్యూర్గా ఫీల్ అయ్యేవారు. బట్ ఇప్పుడు ఆ ఫీలింగ్స్ అనేవి లేవు. ఓకే, అండ్ గాసిపింగ్, నేను ఇప్పుడు చెప్పాను కదా, రూమర్స్ అనేవి పాస్ చేస్తున్నారు ఈ పర్సన్ పైన. అండ్ తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఏది జరగలేదు, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్లో ఇటు మీరు ఉన్నారు అండ్ మీ పర్సన్ ఉన్నారు. బట్ ఆఫ్టర్ సెప్టెంబర్ సెవెంత్ మనకి లూనార్ ఎక్లిప్స్ ఎక్లిప్స్ సీజన్ అనేది వస్తుంది కాబట్టి ఆ ఎక్లిప్స్ తర్వాత నుండి ఈ కన్ఫ్యూజన్ నుండి మీరు కంప్లీట్లీ బయటపడతారు. ఓకే, అండ్ ఇది ఒక ఇన్సెపరబుల్ ఎనర్జీ అండ్ రెసిప్రాసిటీ. ఈ రెసిప్రాసిటీ ఇస్తారు ఇక ముందు మీ పర్సన్. అండ్ కొంతమంది విష విషయంలో మీరే కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి, బట్ కొంతమందికి మీ పర్సనే మెసేజ్ చేస్తారు. అండ్ షాడో సైడ్, తన మిస్టేక్స్ ఏంటి అనేది తెలిసి వచ్చేటట్టు చేస్తుంది మీ సెపరేషన్. సో ఇప్పుడు I'm longing for you అంటున్నారు, డే డ్రీమింగ్ అనేది చేస్తున్నారు. అండ్ సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ అయింది మీ పర్సన్కి. So I don't want to chase anymore, I don't want to run anymore. So అందుకే ఈ రిలేషన్షిప్ స్టక్ అయింది. Okay, so last message, ఓకే, ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా అయిపోతుందేమో. మీరు సైలెంట్లో ఉండి మీ పర్సన్ కూడా సైలెన్స్లో ఉంటే ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుంది. ఈ రిలేషన్షిప్ అనేది ఫేడ్ అయిపోతుంది. మళ్ళీ మీలాంటి పర్సన్ తన లైఫ్లో దొరకరు. మీలాంటి వాళ్ళని ఇంకొకరితో రీప్లేస్ చేయలేము అనేది ఒకటి ఉంది, ఒక ఒపీనియన్ మీ పర్సన్. సో ఇప్పుడు యాక్షన్ తీసుకోబోతున్నారు విదిన్ ఫ్యూ డేస్, అంటే అరౌండ్ సెప్టెంబర్ సెవెంత్ అలా. ఓకే, సో ఇక్కడ మనకి significant number three and comment సెక్షన్లో మీరు ట్రిపుల్ నైన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఈ పర్సన్ మీకు ఒక రైట్ పర్సన్, ఒక రైట్ సోల్మేట్, కానీ రాంగ్ టైమింగ్లో మీ లైఫ్లోకి వచ్చారు ఇక్కడ ఈ పర్సన్. సో అసలు ఈ సిచ్యువేషన్ అండ్ ఈ ఆబ్స్టికల్స్, ఈ బ్లాకేజెస్ ఎందుకు వస్తున్నాయి అసలు అంటే టైమింగ్, రాంగ్ టైమింగ్ అనమాట. ఆ డివైన్ టైమింగ్ అనేది ఫ్యూ డేస్లో, కొన్ని రోజుల్లో రాబోతుంది మీ లైఫ్లోకి. ఓకే, ఒక బ్రాండ్ న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.